ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయంలోని 15 శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. సంజయుడు గత శ్లోకంలో ఇలా తెలిపారు. అటు పిమ్మట ఆ అర్జునుడు ఆశ్చర్యముతో కూడినవాడును గగుర్పాటు కలవాడునై విశ్వరూపమును ధరించిన భగవానుకు శిరసు నమస్కరించి చేతులు జోడించుకొని పలికెను. ఈరోజు తెలుసుకోబోయేటువంటి 15వ శ్లోకములో అర్జునుడు ఇలా అంటున్నాడు. పశ్యామి దేవాం తవ దేవదేహే సర్వాం తథా భూత విశేష సంగాన్ బ్రహ్మణా బ్రహ్మాణమీశం కమలాసనస్థ మృషీంశ్చ సర్వానురాగాంశ్చ దివ్యాన్. అర్జున వాచ, అర్జునుడు చెప్పాను, దేవా దేవా తవ దేహే నీ శరీరమందు సర్వదేవాన్ సమస్త దేవతలను తదా అలాగునని భూత విశేష సంగాన్ స్థావర జంగములకు ప్రాణికోట్ల సమూహములను కమలాసనస్థం నీ యొక్క నాభి కమలము వెలయు ఈశం బ్రహ్మాణం సృష్టికర్తయగు బ్రహ్మదేవుని సర్వాన్ ఋషీంచ సమస్త ఋషులను దివ్యాన్ ఉరగాన్ చ దివ్యములగు సర్పములను పశ్యామి చూచుచున్నాను. అనగా కమలాసనస్థం బ్రహ్మణాం కమలాసన బ్రహ్మదేవుని ఈశం శివుని అని కూడా మనం చెప్పుకోవచ్చు. అర్జునుడు చెప్పాను, దేవా మీ శరీరమందు సమస్త దేవతలను అట్లే చరాచర ప్రాణికోట్ల సమూహములను కమలాసనుడైన సృష్టికర్త బ్రహ్మదేవుని సమస్త ఋషులను దివ్యములకు సర్పములను చూస్తున్నాను. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.